అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన ప్రధాని మోదీ గారు మరొక అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇప్పటికే దేశవ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ కూడా ఆయన pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా 17 విడతల డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక 18వ విడత కింద ఒకేసారి మనకు ఈ 18వ విడతతో పాటు మరొక 2 విడతల డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఏ రైతులకు ఈ 3 విడతల డబ్బులు ఒకేసారి జమ అవుతుంది, ఇక ఏ రైతులకు 18వ విడత మాత్రమే జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, వీడియోను షేర్ చేసేయండి. మీతో పాటు మీ వాళ్ళందరూ కూడా ఈ యొక్క వీడియోని అయితే తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటూ ఉండాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది బ్లాక్ కలర్లో. ఆ సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా వివరాలు చూసినట్లయితే మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన ప్రధానమంత్రి మోదీ గారు మనకు pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే 17 విడతల డబ్బులనైతే విడుదల చేశారు. ఇక 18వ విడత నిధులైతే విడుదలవుతూ ఉన్నాయి. ఇక ఈ నెల అంటే వచ్చే నెల 5వ తారీఖు నుంచి కూడా ఎవరైతే రైతులు eKYC మరియు NPCI link అనేది చేసుకున్నారో, అలాగే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు మీ యొక్క ఈ యొక్క pm kisan పథకానికి దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా 18వ విడత డబ్బులు అయితే జమ అవుతుంది 2000 రూపాయలు. ఒకవేళ మీరు గతంలో ఏదైనా సరే మీకు డబ్బులు జమ కాకుండా ఉంటే మీరు కనుక ఇప్పుడు దరఖాస్తు చేసుకుంటే మీకు ఒకేసారి ఈ యొక్క 17, 16, 18 3 విడతల డబ్బులు కూడా ఒకేసారి 6000 రూపాయలను జమ చేస్తామని కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.